ఫైబర్ నెట్ వ్యవహారానికి సంబంధించి కొద్ది రోజుల క్రితం ఆ సంస్థ చైర్మన్గా ఉన్న జీవీ రెడ్డిని సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఆయన మాజీ అయ్యారు. అయితే ఆయన చెప్పింది ఒకటే, అక్రమంగా దాదాపు 400కు పైగా ఉద్యోగులు ఉన్నారు ఫైబర్ నెట్లో అనేది. ఇప్పుడు తాజాగా 200 మందిపై వేటు వేసింది ప్రభుత్వం. అంటే ఒక రకంగా అప్పుడు జీవీ రెడ్డి చెప్పింది వాస్తవమే, ఇందులో క్లియర్గా అర్థం చేసుకుంటే. ఏపీ ఫైబర్ నెట్లో ప్రక్షాళన కొనసాగుతోంది ప్రధానంగా. అయితే నియామక ఉత్తర్వులు లేకుండా విధుల్లో కొనసాగుతున్న 200 మంది సిబ్బందిని ఇటీవల విధుల నుంచి అధికారులు తప్పించారు. సంస్థ అంతర్గత పోర్టల్ నుంచి వారి డేటా తొలగించారు. నెట్వర్క్ ఇంజనీర్లు, మార్కెటింగ్ మేనేజర్లతో పాటు విజయవాడలోని సంస్థ ప్రధాన కార్యాలయంలో మేనేజర్ హోదాలో పనిచేస్తున్న వారు కూడా ఈ తొలగింపు జాబితాలో ఉన్నారట. వారంతా వివిధ జిల్లాల్లో పనిచేస్తున్నట్లు రికార్డుల్లో ఉన్న నిజానికి ఎక్కడా కూడా వాళ్ళు విధుల్లో లేరు అనేది అధికారులు తాజాగా గుర్తించారు. ఇలాంటి వారిని ఇప్పటికే 417 మందిని తొలగించారు. ఇదే కదా మొన్న జీవీ రెడ్డి చెప్పింది. జీవీ రెడ్డి అతను విధుల నుంచి తప్పించే ముందు ఫైబర్ నెట్లో ఏం జరుగుతుంది, 417 మంది ఎక్కడా కూడా కనీసం కనబడకుండా కేవలం వాళ్ళ జీతాలు తీసుకుంటున్నారు, ఎక్కడా కూడా విధుల్లో లేకుండానే కదా ఆయన గగ్గోలు పెట్టింది, మీడియా ముందుకు వచ్చి చెప్పింది. కాకపోతే ఆయన ముందు ప్రభుత్వాన్ని సంప్రదించకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు అనేది ప్రధానంగా ఆయన క్రమశిక్షణా చర్యల్లో భాగంగా ఆయన్ని ఫైబర్ నెట్ చైర్మన్గా తొలగించారు. కానీ తర్వాత విచారణ జరిపిస్తే అదంతా నిజమని తేలింది. ఇప్పుడు ప్రభుత్వం తాజాగా ఆ నిర్ణయం తీసుకుంది. దాదాపు మొత్తం ఇప్పటి వరకు 417 మంది అదిగా అందులో పని చేస్తున్నట్టుగా రికార్డుల్లో ఉండి అసలు కనిపించిన ఉద్యోగులు వాళ్ళందరినీ, అంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఎవరో తెలియదు, కానీ వాళ్ళ అకౌంట్లో జీతాలు పడిపోతాయి. ఇలాంటి వారి మీదే మొన్న ఆయన పోరాటం చేశారు. ఇప్పుడు వాళ్ళనైతే తొలగించారు. అంతేకాదు, ఏపీ ఫైబర్ నెట్ 2021 మార్చి నాటికి ఉన్న సిబ్బంది సుమారు 400. ఆ తర్వాత గత ప్రభుత్వం దీన్ని కార్యకలాపాలకు ఉపాధి కేంద్రంగా మార్చేసింది. ప్రధానంగా వైసీపీ నాయకులు సిఫార్సు లేఖ ఇవ్వడమే చాలు అన్నట్లు అప్పటి ఎండీ మధుసూదన్ రెడ్డి వ్యవహరించారు. ఇష్టారాజ్యంగా నియామకాలతో 2024 ఏప్రిల్ నాటికి కాంట్రాక్ట్ ఉద్యోగులు 727 మంది, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు 617కు చేరారు. తొలగింపుల తర్వాత ఇప్పుడు 700 మంది కొనసాగుతున్నారు. విచారణ వల్ల గత 2 నెలలుగా సిబ్బంది జీతాల చెల్లింపులను కూడా అధికారులు నిలిపివేశారట. మొత్తానికి వరుసగా ఇప్పుడు వేటైతే పడుతోంది. తాజాగా 200 మందిని మరొకసారి తీసిపారేశారు.